అందరికీ నమస్కారం. పుష్యమాసం ప్రారంభం. పుష్యమాసానికి ఉన్న ప్రత్యేకత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర మాసం పూర్తయింది, పుష్యమాసం ప్రారంభమైంది. మహావిష్ణువుకి ఇష్టమైన ఈ పుష్యమాసం శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరం. ఈ నెల విశిష్టత ఏంటంటే శుభముహూర్తాలకి, శూన్యమాసమైన పండుగలకి పూర్ణమాసం పుష్యమాసం. ఎందుకంటే ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించరు, కానీ నెలంతా పండుగలే. ఈ నెలకు ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే దక్షిణాయనం ముగిసేది, ఉత్తరాయణం ప్రారంభమయ్యేది ఈ నెలలోనే. ముక్కోటి ఏకాదశి వచ్చేది ఈ నెలలోనే. వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వారం తెరిచి ఉంచుతారు. భక్తులందరూ ఆ ద్వారం గుండానే స్వామిని దర్శించుకుంటారు. ప్రత్యక్ష నారాయణుడైన సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి చిహ్నం కూడా ఉత్తర ద్వార దర్శనం. అయ్యప్ప దీక్షలు ఎక్కువగా పుష్యమాసంలోనే ఉంటాయి. సంక్రాంతికి మకర జ్యోతి దర్శనం కూడా ఇందులోకే వస్తుంది. దైవ దర్శనానికి ఎంతో ప్రాముఖ్యత ఉండే పుష్యమాసంలో పితృదేవతలను కూడా పూజిస్తారు. పంచయాతన పూజా విధానం ప్రకారం చూస్తే గణపతిని భాద్రపద మాసంలో, అమ్మవారిని ఆశ్వయుజ మాసంలో, శివుడిని కార్తీక మాసంలో, విష్ణువుని మార్గశిర మాసంలో, సూర్యనారాయణుని పుష్యమాసంలో విశేషంగా కొలుస్తారు. గోదాదేవి శ్రీరంగనాథుని తిరుప్పావై పాశ్రములతో అర్చించి రంగనాథుని కళ్యాణం చేసుకుని శ్రీరంగనాథునిలో లీనమైపోయింది పుష్యమాసంలోనే. గోపికలు కాత్యాయని వ్రతం చేసి శ్రీకృష్ణుని వివాహం చేసుకున్నది పుష్యమాసంలోనే. అందుకే పెళ్లి కాని ఆడపిల్లలు వివాహం కోసం ఈ నెలలో కాత్యాయని వ్రతం ఆచరిస్తారు. భోగి పండుగ, సంక్రాంతి సంబరం, కనుమ హడావిడి గురించి ప్రత్యేకంగా చెప్పుకునేదేముంది, ఆ సందడే వేరు. ఇవన్నీ పుష్యమాసంలోనే. భోగినాడు వైష్ణవ దేవాలయాల్లో గోదా రంగనాథుల కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరుపుతారు. మర్నాడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే దినం మకర సంక్రాంతి. ఈ రోజు నుంచి భక్తులంతా పరమ పవిత్రంగా భావించే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. పుష్య బహుళ ఏకాదశిని విమలై ఏకాదశి, సఫల ఏకాదశి, షట్టిలై ఏకాదశి, కళ్యాణై ఏకాదశి అని పిలుస్తారు. ఈ నెలలో ఆఖరి రోజైన అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. గోదావరి ఏడుపాయలలో ఒకటైన తుల్యభాగ తూర్పు గోదావరి జిల్లాలోని చొల్లంగిలు సముద్రంలో కలుస్తుంది. ఈ రోజున అక్కడ స్నానం చేయడం వల్ల విశేష పుణ్యఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం. పంటలు చేతికొచ్చే సమయం కూడా పుష్యమాసమే. కొత్త బియ్యం, కొత్త బెల్లం, నువ్వులు ఇవన్నీ పొలాల నుంచి రైతుల ఇంటికి చేరుతాయి. చలి తీవ్రత ఎక్కువగా ఉండే సమయం కాబట్టి నువ్వులు, బెల్లంతో చేసిన వంటకాలు శరీర ఉష్ణోగ్రతను పెంచి చలి ప్రభావం నుంచి రక్షిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.